అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు విడుదల చేయడానికి షెడ్యూల్ విడుదలపై సంచలనం. 25,000 కోట్ల బకాయిలకు షెడ్యూల్ విడుదలయ్యేనా? వన్స్ విడుదలవుతే ఈ షెడ్యూల్ ప్రకారంగా బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో బకాయిలు అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అయితే ఈ బకాయిల చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేయాలి. సో ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులకు సంబంధించిన బకాయిల చెల్లింపునకు ప్రభుత్వం వెంటనే షెడ్యూల్ను విడుదల చేయాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా పేర్కొన్నారు. గుంటూరు వైద్య కళాశాల ఆవరణలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా కార్యాలయంలో ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంక్షేమ సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించేందుకు షెడ్యూల్ను అయితే విడుదల చేయాలని కోరడం జరిగిందండి. సో వన్స్ షెడ్యూల్ కానీ రిలీజ్ చేస్తే ఈ షెడ్యూల్ ప్రకారంగా బకాయిలను అయితే చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలా న్యాయంగా అన్ని బకాయిలు ఒకేసారి ఇవ్వనవసరం లేదు, ప్రాధాన్యత క్రమంలో ఇవ్వండి, షెడ్యూల్ను ఒక షెడ్యూల్ అంటూ ప్రకటించండి, ఆ షెడ్యూల్ ప్రకారంగా మా బకాయిలను విడుదల చేయండి అని చెప్పేసి న్యాయబద్ధంగా అడుగుతున్నారు. అయితే విశ్రాంతి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ నెట్వర్క్ హాస్పిటల్స్లో నగదు రహిత చికిత్సను అందించేందుకు కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు తదితరులైతే ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి మరియు ఉపాధ్యాయులకు, పెన్షన్లకి అందరికీ కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే అందించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేయాలని కోరడం జరిగిందండి. అలాగే పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, ఇంకా ఏపీజీఎల్ఐ, పిఎఫ్ ఇలాంటి బిల్లులన్నీ కూడా, సరెండర్ లీవ్స్ ఇవన్నీ కూడా బకాయిలు అయితే 25,000 కోట్ల వరకు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా షెడ్యూల్ ప్రకారంగానే రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.